ఒక బిల్లు ఇస్తారు లైన్ బిల్లు
ఎనిమిది వేల
ఐదు వందలు.
నీది లోడ్ వచ్చేసి నలభై టన్నులు ఉండ- ఉండదా?
ఎవరిది? నల నలభై ఎట్ట అవుతుంది సార్.
నీది ఎంత వస్తుంది?
వస్తే ఇరవై ఇరవై ఐదు అట్ట వస్తుంది సార్.
ఇరవై ఐదా?
అంతే అంతే.
అంతేనా? ఇప్పుడు మళ్ళీ లోడ్ చెయ్యి, కాటా వేద్దాం. నలభై ఉంటే నీకు ఐదు లక్షలు ఇచ్చా. సరే, నువ్వు టిప్పర్ కొను.
కాదండి ఇదో ఇది వచ్చింది ఆ, ఉందంట ఉందని చెప్పారు అది అక్కడ వెళ్ళండి చూపిస్తారు మన సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళండి చూపిస్తారు నాకు ఎందుకు మీరు కూర్చోకూడదు ఇక్కడ.
వాళ్ళకి ఇది ఉన్నదని చెప్పమని చెప్పండి సార్. చూపిమనండి. ఏడా? మాకేం పని లేదు వాళ్ళే వస్తారు ఇడికి ఆ. నూటికి నూరు రూపాయలు కూర్చుంటున్నాం.
కూర్చోకూడదు సార్.
కూర్చుంటున్నాం.
మీరు దయచేసి అర్థం చేసుకోండి.
మమ్మల్ని అర్థం చేసుకొని ముందు ఆ కాగితం తెమ్మనండి.
మీరు కూడా మమ్మల్ని కూడా ఆలోచించండి సార్.
వాళ్ళని ఆ కాగితం తెమ్మనండి.
ఆ, తెచ్చిస్తారు మీకు అంతా తెచ్చిస్తారు మీకు ఏమున్నా కూడా లా ప్రకారం వెళ్ళండి అంతే
ఈయనే కూర్చుంటాం. నూటికి లా ప్రకారం అడుగుతున్నాను. వాళ్ళ దగ్గర ఉండేది జనవరి పద్నాలుగు టైం అయిపోయింది.
ఉం.
వాళ్ళకి ఇచ్చిన క్వాంటం కన్నా నైంటీ థౌజండ్ మెట్రిక్ టన్స్ ఎత్తేసారు.
అదే సార్ దానికి ఏమన్నా ఉంటే దానికి ఏమన్నా ఉంటే కంప్లైంట్ రాసేయండి, కేసు కట్టి దాన్ని దర్యాప్తు చేస్తాం అంతే ఇబ్బంది లేదు
చూడండి మేము వాళ్ళని అడుగుతున్నాం, వాళ్ళు తెచ్చిస్తారు. మధ్యలో మీరు ఇంటర్ఫీర్ కావద్దు.
మధ్యలో
మీకు దండం పెడతాం
ఇంకా పోలీస్ స్టేషన్ ఉండేది ఎందుకు సార్ ఇక
ఇంటర్ఫీర్ కావద్దంటే ఎట్లా సార్? మాది పోలీస్ స్టేషన్ మేము ఉండేది ఎందుకు
ఆ?
మీరు మీరు గలాట పడితే దాన్ని సాల్వ్ చేసేదానికే
ఇంకా
మే- మేము గలాట మేము వచ్చి మూడు గంటలైంది
కదా దాన్ని ఏం చేశాము
అట్లా కాదు సార్ మీరు
మూడు గంటలైంది. ఎవరన్నా ఏమన్నా అన్నేమో అడగండి.
మీరు ఎవరు అనలేదు సార్ ఎవరు అనలేదు.
కాదు
మీరు హ్యాపీ కూర్చోండి, అటు సైడ్ కూర్చోండి, దీనిలో అడ్డం కూర్చోవద్దండి. మీకు కావాలంటే ఎంతసేపు అయినా కూర్చోండి ఇదంతా పబ్లిక్ ప్రాపర్టీ ఏంది అన్లోడ్
ఈయన అన్లోడ్ చేసేది ఎందుకు వచ్చాడని అడగండి. ఆడ లోడ్ చేసుకొని అన్లోడ్ చేసుకొని వచ్చాడు
ఫుల్ లోడ్ ఉన్నాయి ఇవన్నీ అన్లోడ్ చేసుకొచ్చారు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఎందుకు లోడ్ అన్నీ ఉన్నాయి కదా లోడ్ అన్నీ ఉన్నాయి
ఆ- ఆడిది లోడ్ బండి ఉంది ఈ అన్లోడ్ చేసుకొని వచ్చినాయి.
లోడ్ బళ్ళు ఉన్నాయి.
ఉం, దాని అంటే ఏమని ఉంటుంది దాంట్లో ఆర్టీఓకి రాస్తాం, దాని ప్రకారం చేస్తాం.
ఆ.
కంప్లైంట్ ఇవ్వండి సార్. మీరు మీరు అన్నీ తెలిసి మీరే ఇట్లా కూర్చి నిలబడితే వాళ్ళు తెలియని వాళ్ళు కూడా బాగుండదు కదా అది అందుకే సార్ మీరు అట్లా లేదు అదే సార్, మీరు అడగద్దని నేను చెప్పలే.
మాకు అన్నీ తెలిసిన దానివల్లనే మేము అడగగలుగుతున్నాం. ఆ.
మీరు అడిగిన దానికి నేను సమాధానం ఏం చెప్తున్నాను ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే చూపిస్తారు.
వాళ్ళ దగ్గరుండే కాగితం చూపిమని చెప్పండి సార్ మేము వెళ్ళిపోతాం వాళ్ళకి పర్మిషను క్వాంటమ్ ఎంత అనేది ఇప్పుడు వరకు ఎంత ఇచ్చింది
ఆ, అంతే నేను ఏమంటున్నా అది మీది అన్ని దానిలకు మీకు అన్ని దానిలకు ప్రూఫ్ చూపిస్తారు ఏం ఇబ్బంది ఏం లేదు.
చూపిమనండి సార్. ఆ, ఎన్నే కూర్చుంటాము ప్రశ్నే లేదు.
చూపిస్తారులేండి మీరు ఫస్ట్ మీరు ఫస్ట్ తప్పుకోండి ఇక్కడ ఉండకూడదు. మీరు అటు సైడ్ కూర్చోండి. అక్కడ కూర్చోండి అండి.
కాగితం ఇచ్చేంత వరకు వెళ్ళే ప్రశ్నే లేదు.
అక్కడ కూర్చోండి అండి అట్లా కాదు సార్ అట్లా ఉండకూడదు అది అది పద్ధతి కాదు.
సంబంధిత అధికారులను అడగండి సార్ అక్కడ
ఇప్పుడు మమ్మల్ని కాదు అడగాల్సింది.
ఏమండి
క్లారిఫై ఉంటుంది కదా ఇక్కడ మాకు తెలియదు కదా దాని గురించి
మమ్మల్ని కాదు అడగాల్సింది
ఇది కాదు మిమ్మల్ని మేము అడగలా మేము మీ దగ్గరికి ఆకు ఒక్క ఎత్తుకొని రాలా.
మీకు డిస్టర్బెన్సే కదా సార్ ఇది మేము చెప్పలేదు సార్ రాకూడదు
ఉం.
మేము ఆకు ఒక్క ఎత్తుకొని వచ్చామా?
మేమేం చెప్పలేదు కదా.
పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ఆస్తిని దోచేస్తున్నారు. దొంగలను పట్టుకునేదానికి మేము వచ్చినాం, దొంగతనం నిరూపిస్తున్నాం.
నిరూపించండి సార్, రాసేయండి, కంప్లైంట్ రాసేయండి. అంతేగాని ఇట్లా కూర్చోకూడదు కదా, ఇట్లా కాదు కదా, వే అది కాదు కదా మీరు చెప్పేది.
నేను మీ దగ్గర నేర్చుకుంటాను బ్రదర్
సార్, నేను మీ దగ్గర మీ- నా దగ్గర నేర్చుకోవాల్సినంత అవసరము లేదు, మీ దగ్గర మేము నేర్చుకోవాల్సిన అవసరం లేదు ఎవరికి తెలిసేది వాళ్ళకి తెలిసి ఉంటుంది సార్ మీరు మేము నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
నేర్చుకుంటాను మీ దగ్గర నేర్చుకుంటాను మీ దగ్గర నేర్చుకుంటాను నేర్చుకుంటాను చాలా నేర్చుకుంటానులే.
నేర్చుకోండి సార్ నో ప్రాబ్లం దాని గురించి ఏం ఇబ్బంది లేదు.